హాయ్ అండి, welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ ఈరోజు మీ ముందుకు సరికొత్త స్నాక్ రెసిపీతో అయితే వచ్చేసిందండి. స్నాక్ రెసిపీ అంటుంది ఏంటి, French fries అనుకుంటున్నారా? French fries లాంటివే కానీ ఆలూతో చేసిన French fries కాదండి, అరటికాయతో చేసిన French fries. ఇవి ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. దానికోసం అయితే రెండు పెద్ద సైజు ముదిరిన అరటికాయలు అయితే తీసుకున్నానండి. మనకి లేతగా ఉన్న ఇట్ల కంటే ముదిరిన అరటికాయలు ఫ్రెష్గా ఉన్నవైతే టేస్ట్ బాగుంటాయండి. ఇట్లు చేసుకోవడానికి పిల్లలు ఈవినింగ్ టైంలో ఏమైనా స్నాక్ అడిగినప్పుడు ఇలా అరటికాయలు ఉంటే వెంటనే చేసేసుకోవచ్చండి. పదే పది నిమిషాల్లోని వీటికి అటు ఇటు ముచ్చుకలు కోసేసుకొని తొక్క చెక్కేసుకొని శుభ్రంగా కడుక్కొని క్లాత్తో తుడుచుకొని తర్వాత ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. వీడియో అయితే అందరూ చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని అయితే మీ ముందుకు తీసుకొస్తానండి. చూసారు కదండి, వీడియో ఓపెన్ చేసినప్పుడు హైప్ అని వస్తే దాన్ని హైప్ చేసి దాంట్లో పాయింట్స్ వస్తాయండి. మీరు పాయింట్స్ ఇవ్వడం వల్ల అయితే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్దండి. చూడండి, ఇప్పుడు మనం అలాగ మజ్జిగ కట్ చేసుకుని కాయని రెండు భాగాలుగా తర్వాత ఇలాగ మధ్యలో స్లైస్లా చేసుకుంటేనండి మనకి ఒక హాఫ్ ఇంచ్ సైజులో ఇలాగ స్లైస్లా చేసుకుంటే మనకి ఫ్రెంచ్ ఫ్రైస్లా కట్ చేసుకుంటానికి వీలుగా ఉంటాయండి. చూసారు కదండి, అన్నీ ఇలా కట్ చేసేసుకోవాలి. రెండు అరటికాయల్ని చేసుకున్న తర్వాత ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా మనకు కావాల్సిన సైజులో అయితే సన్నంగా చక్కగా కట్ చేసుకోవాలండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ అయితే ఇలా కట్ చేసుకోవాలి. చక్కగా మనకు French fries ఎలా ఉంటాయో అలా చక్కగా కట్ చేసుకుంటే చూడడానికి కూడా అందంగా ఉంటాయండి. వేగేటప్పుడు కూడా మంచిగా వేగుతాయండి. అన్నీ ఒక సైజులో కట్ చేసుకుంటే అన్నీ ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఏం చేయాలో కూడా చూపిస్తానండి. చూడండి, ఇవి అరటికాయ తినడం వల్ల కూడా మంచి పీచు పదార్థం, ఫైబర్ అది ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలకి కూర రూపంలో అలా చేసి పెడితే తింటూ బజ్జీలు కానీ ఏమైనా వేస్తే తింటారు. ఇలా వెరైటీగా స్నాక్ కూడా చేసి పెడితే తింటారు కాబట్టి మనకు కుదిరినప్పుడు పిల్లలేంటి పెద్దవాళ్ళంటే అందరూ తినచ్చండి. కానీ ఇవి వేడివేడిగా తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. పైన క్రిస్పీగా లోపల మెత్త మెత్తగా చాలా టేస్ట్ అయితే బాగుంటాయి. చాలా సింపుల్ అండ్ ప్రాసెస్ అండి. చూసారు కదా, అన్నీ ఒక బౌల్లోకి వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో ఏమేమి వేసుకోవాలో చేసి చూపిస్తాను చూడండి. ఇందులో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం ఒక స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. అలాగే కొంచెం కార్న్ఫ్లవర్ అండి, ఒక రెండు చెంచాలు, వీటికి సరిపడే రెండు చెంచాలు కార్న్ఫ్లవర్, కొంచెం పెప్పర్ అయితే నేను కచ్చాబస్సా చేసుకొని ఇలాగ మనం మెత్తగా చేసుకుని పొడైనా ఒక స్పూన్ వరకు వేసుకొని ఇవి అన్నీ ఇట్లకి పట్టేలాగా కలుపుకోవాలండి. అవసరమైతే ఒక స్పూన్ రెండు స్పూన్లు వాటర్ ఇలా చిలకరించుకొనైనా ఇవన్నీ ముక్కలకి పట్టేలా చేసుకోవాలండి. ఇంతేనండి. ఇవి చేసేసుకున్న తర్వాత ఈ లోపల మన స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుంటే వేడెక్కుతుందండి ఈ కలుపుకునేటప్పటికి. ఎందుకంటే అరటికాయ ముక్కలు కలర్గా త్వరగా కలర్ చేంజ్ అయిపోతాయి కాబట్టి మనం ఉప్పు అది వేసేసాం కాబట్టి పర్వాలేదండి. చూడండి, ఇంతేనండి. ఇలాగా కలిపేసుకున్నాం కదా పౌడర్ అంతా వాటికి పట్టేలాగా. ఇప్పుడు మనం ఆయిల్ వేడెక్కుతుందండి. వేడెక్కిన ఆయిల్లో అయితే ఇలా కొంచెం కొంచెంగా మనం వేసుకొని మొత్తం వేయించుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మీడియం మంటలో పెట్టుకొని మంచిగా క్రిస్పీగా వచ్చేలాగా ఆయిల్ వేడెక్కిందో లేదో ఒకటి వేసుకుని చెక్ చేస్తున్నానండి.
చూసారు కదండి, ఇలా మనకి బుడగల్లా వస్తుందంటే ఆయిల్ వేడెక్కిపోయినట్టుగా ఇలా విడివిడిగా చక్కగా జల్లులుగా వేసుకుంటే ఒకదానికొకటి అంటుకోకుండా వస్తాయండి. వేసిన వెంటనే కలపకుండా ఒక్క ఐదు నిమిషాలు అలా ఉంచి తర్వాత రెండో సైడ్కి తిప్పుకోవాలండి. అప్పుడు మనకి ఇవి చక్కగా రెండు వైపులా మంచిగా క్రిస్పీగా ఎగుతాయి. మంచి ఇది మరీ మనకి బ్రౌన్ కలర్ వచ్చేవండి, లైట్ బ్రౌన్ కలర్ అయితే వస్తాయి. ఎందుకంటే ఇందులో మనం కార్న్ఫ్లోర్ వేసాం Aritikaya కాబట్టి. పైన మనకి ఏవే లేగో చూసుకుంటాకి ఇలా గరిటతో అంటే క్రిస్పీగా తగులుతాయండి. పైన వచ్చే బుడగలన్నీ అయిపోతే మనకి ఎగిపోయినట్టుగానండి. చూసారు కదా, ఇటు అటు తిప్పుకుంటూ ఇలా ఇలా వేయించేసుకొని తీసేసుకోవాలండి. చాలా ఈజీగా చాలా తక్కువ టైంలోనే రెడీ చేసేసుకోవచ్చు. ఇంతేనా చూసారా, అలా కొడుతుంటే కొంచెం సౌండ్లా వస్తుందండి, అంటే అప్పుడు మనకి ఏగిపోయినట్టుగానండి. ఇప్పుడు వీటిని ఒక మనం ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వేడివేడిగా కూడా ఒక్కొక్కరికి సర్వ్ చేసుకోవచ్చు అండి. అన్నీ వేసుకునే వరకు కూడా ఉంచకుండాను. అప్పుడు వేడివేడిగా తింటే చాలా క్రిస్పీగా టేస్టీగా కూడా ఉంటాయండి. చూడండి, ఆ మంచి కలర్లో వేయించినప్పుడు తీసేసుకోవాలి ఇవన్నీను. మరీ ఎక్కువగా చేస్తే మనకి బాగా ఏగిపోతే బాగోదండి. చూసారు కదండి, అన్నీ మొత్తం అన్నీ ఇలాగే వన్ బై వన్ కొంచెం కొంచెంగా వేయించేసుకొని ఈ French fries అనేవి మొత్తం తీసేసుకొని తర్వాత అయితే దీనిపైన మనం ఏమేం చే పైన చేసుకుంటామో చూద్దామండి. అన్నీ ఇలా వేయించేసుకున్నాను కదండి. చూడండి, ఇరుగుతుంటే చూడు మజ్జిగ అలా కట్ అయిపోతున్నాయి. మధ్యలో మెత్తగా పైన అయితే క్రిస్పీగా ఉంటాయండి. తింటే చాలా టేస్ట్, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఇంతేండి, ఇప్పుడు అన్నీ మనం వేయించేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి అయితే ఒక స్పూన్ కారము, మనం ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసాం కదండి, చూసుకొని కొంచెం సాల్ట్ వేసి మిక్స్ చేసుకుంటే అంతేనండి, రెడీ అయిపోయినట్టుగా. చాలా ఈజీగా సింపుల్ అండి. లైట్గా సాల్ట్ వేసుకోవాలి, ముందు కొంచెం వేసుకున్నాం కాబట్టి. పైన తింటప్పుడు మనకి కొంచెం స్పైసీ స్పైసీగా ఉంటాయి, తినడానికి చాలా బాగుంటాయి. మధ్యన మధ్యకి పెప్పర్ ఉంటుంది కదండి, పెప్పర్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి, వీడియో అయితే అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ లైక్ చేయడం వల్ల అయితే వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. చూసారు కదండి, అందరికీ నచ్చిందా, చేసేద్దామా? Thank you for watching friends.